అయినా మీకు ఏమిచ్చాడని అంత గొప్పగా నా దేవుడు అని చెప్తున్నారు? ఆ మతోన్మాదులు మిమ్మల్ని ఏమైనా చేస్తే కొంచెమైనా భయం లేదా మీకు?
బాబు, నాకు భయం లేదు. ఎందుకంటే నా దేవుడు శక్తిమంతుడు. ఆయన గొప్పతనం అర్థం చేసుకోవాలంటే రుచి చూసి తెలుసుకోవాలి. నేను కూడా నీలానే అనుకున్నాను. అందరినీ కోల్పోయి, కళ్ళు పోయి, బంధువులకు భారంగా మారి అనాథగా రోడ్డుపైన ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటే ఒక ఆమె నా దగ్గరకు వచ్చి నా పరిస్థితి తెలుసుకొని నన్ను ఒక చోటికి తీసుకెళ్ళింది. అది ఒక మిషనరీ సంస్థ. అక్కడ నాలాంటి నిరాశ్రయులు, అనాథ పిల్లలు, రోగాలతో ఎవరికీ ఉపయోగం లేని వారు చాలామంది ఉన్నారు. నా చావు నేను చావాలనుకుంటే ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారని ఎప్పుడూ ప్రశ్నించేదాన్ని. దానికి ఆమె, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు ఆయనకి కావాలి అని చెప్పేది. మొదట నేను చాలా వ్యతిరేకించేదాన్ని. ఒకసారి దేవుని వాక్యము నా గుండెను తాకింది. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనములో, మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడును చూడదు, అయితే మీరు నన్ను చూతురు. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. ఈ మాటలు నన్ను ఎంతో ధైర్యపరిచాయి. ఆ తరువాత నేను యేసయ్యను చూశాను. ఆయన స్వరం విన్నాను. చీకటి అయిన నా జీవితంలోకి వెలుగుగా ఆయన వచ్చారు. నన్ను వెలిగించారు. ఆ సంస్థ స్థాపించిన వారిని కొందరు మతోన్మాదులు చంపేశారు. నేను అలా మళ్ళీ రోడ్డుపైకి వచ్చాను. నేను అడుక్కుంటున్నానని అందరికీ అనిపించొచ్చు, కానీ దేవుడు నన్ను ఇక్కడ ఉంచాడంటే అది నా పట్ల ఆయన ఉద్దేశం అయి ఉంటుంది. నేను ఇక్కడ సంతోషంగా ఉన్నాను బాబు. నాకిక్కడ ఏ కష్టమూ లేదు.
రాజు ఆమె మాటలు విని చాలా ఆశ్చర్యపోతాడు. అన్నిటినీ కోల్పోయి ఇంత దీనస్థితిలో ఉండి కూడా ఇంతటి సంతోషం, ధైర్యం కలిగి ఉండటం నిజంగా సాధ్యమా అనుకుంటాడు. అసలు యేసు ప్రభువుని తను కూడా తెలుసుకోవాలని అనుకుంటాడు. ఆ రాత్రే రాజు శాంతమ్మ.